జంబుల పరమేశ్వరి దేవి బోనాల పండుగ మహోత్సవం అంగరంగ వైభవంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పద్నాలుగో వార్డు సరస్వతి నగర్లోని బుడగజంగాల కాలనీ సుద్దలపేట నందుగల జంబుల పరమేశ్వరి దేవి దేవస్థానంలో నిర్వహించిన బోనాల పండుగ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. మహిళలు బోనాలు ఎత్తుకొని సాక్షాత్తు అమ్మవారి రూపంతో బోనాలు ఎత్తుకొని ఒక పండగ వాతావరణం నెలకొంది. బుడగజంగం మహిళలు భారీ ఎత్తున పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బుడగ జంగాల నాయకులు ఫిరోజ్కు ఘన స్వాగతం పలికారు. బోనాల సందర్భంగా బుడగ జంగాల కులస్తుల ఆరాధ్య దైవం జంబుల పరమేశ్వరి దేవి దేవస్థానం నందు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ బేడ బుడగ జంగాల సోదరులకు జంబుల పరమేశ్వరి దేవి బోనాల పండగ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బేడ బుడగ జంగాల సంఘ నాయకులు తమ కుల సమస్యలను ఎన్ఎండి ఫిరోజ్ దృష్టికి తీసుకురావడంతో వాటిని సానుకూలంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కారం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మన ప్రియనాయకుడు
Jambula Parameshwari temple every two years ఉత్సవం వస్తుంది. ఇది ఇక్కడ చాలా మంది బు- బుడగ జంగాల అందరూ పార్టిసిపేట్ అవుతారు. ఈరోజు ఆ, నాకు ఆహ్వానం పిలిచినారు. దానికోసం ఈ నాకు చాలా సంతోషంగా ఉంది. అంతా బుడగ జంగాలలో అందరూ ఒక చోట ఉండి ఏమంటే ఈ రోజు నాకు ఈ టెంపుల్ దగ్గర పిలిచారు. దానికోసం ఈ ఉత్సవాలు ఇట్లానే జరపాలని, అందరూ మంచి ఆరోగ్యాలతో ఉండాలని, ఖచ్చితంగా వీళ్ళు ఏది కోరినారో అది వీళ్ళ ఏమంటే ఎస్సీ బిల్ వీళ్ళకి ఎస్సీ దాంట్లో కలపాలని ఖచ్చితంగా దేవుడికి కూడా ప్రార్థిస్తాను. మేమంతా పోయి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు కూడా రిప్రజెంటేషన్ ఇస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మేము మాది నంద్యాల సుద్దలపేట సుద్దలపేట మేము బుడగ జంగాలము. మా పిల్లలు మేము ఇద్దరు ప్రతి ఏట మేము రెండేళ్ళకోసారి ఇంత భారీ ఎత్తున మేము దేవస్థానానికి జంబులా పరమేశ్వరికి మేము ఈ విధంగా బోనాలతో యాటలతో ఈ విధంగా చేయ చేసుకుంటుంటాం. మేము ప్రతి ఏట రెండేళ్ళకోసారి చేస్తుంటాము. ఇప్పుడు కూడా మాకు తెలుగుదేశం తరఫున మాకు ఫిరోజ్ అన్నగారు వచ్చిన దానికి మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. మా బుడగ జంగాలు అడకదినే పిల్లోళ్ళు ఉండరు. మాకు సర్టిఫికెట్ దయచేసి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా మాకు మా మమ్మల్ని చూసి మమ్మల్ని ఆలగించి ఈ విధంగా బుడగ జంగాల సొందనంటే ఈ విధంగా ఉంది కదా అనని మాకు ఖచ్చితంగా సార్ మాకు ఏదో ఎస్సీ సర్టిఫికెట్ కానీ మా పిల్లలకు కానీ ఇచ్చే మేము కూడా ఎంతో సంతోషంగా ఉంటాం, ఎప్పటికైనా గర్వకారణంగా ఉంటాం. మళ్ళా వచ్చే నెక్స్ట్ కూడా చంద్రబాబు నాయుడిని మేము గెలిపిస్తాము, ఫిరోజ్ అన్నని ఎమ్మెల్యేగా చేస్తామని చెప్పి కూడా మేము మనవి చేసుకుంటున్నాం సార్. జై బుడగ జంగం, జై తెలుగు.